హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి విషయాన్ని మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, చాలామంది కాళ్ళు నొప్పులతో బాధపడుతూ ఉంటారు. ఈ రోజున కాళ్ళు నొప్పులు రావడానికి కారణం ఎన్నో కారణాలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు. మరి మందులు వాడితే తగ్గుతున్నాయి అంటే ఒకసారి తగ్గినట్టు అనిపించినా తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. దీనికి మనం పరిష్కారం ఏదైనా ఉందని చూస్తే నేను నేను రీసెర్చ్ చేయగా కొన్ని పరిష్కారాలను నేను చూడడం జరిగింది. అది మీతో నేను పంచుకుంటాను. ఒక పద్ధతి ఎక్సర్సైజ్. ఇది ఎలా చేయాలంటే, ఒక రెండు మూడు కుర్చీలు, కుర్చీల మీద కుర్చీ, కుర్చీ మీద కుర్చీ, ఒక రెండు మూడు కుర్చీలు పైకి వేసుకోవాలి. ఒక దాంట్లో ఒకటి వేసి దాంట్లో మనం కూర్చోవాలి. ఇలా ఎందుకు వేసుకోవాలంటే కాళ్ళు కింద ఆనకూడదు. కాళ్ళు కింద ఆనకుండా ఈ పక్కన వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కాళ్ళు పైకి లేపి మళ్ళీ కిందకి దించాలి. కాళ్ళు పైకి లేపాలి, మళ్ళీ కిందకి దించాలి. ముందుకు లేపి బిగబట్టాలి. ఇలా బిగబడుతూ ఉంటే కాళ్ళ మధ్యన గుజ్జు ఏదైతే ఉందో అక్కడ రక్త ప్రసరణ జరిగి గుజ్జు రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది. తర్వాత ఎక్సర్సైజ్, కింద పడుకోవాలి. కింద కానీ మంచం మీద కానీ బల్ల మీద కానీ పడుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కాళ్ళు పైకి లేపాలి. పైకి లేపి మనం సైక్లింగ్ ఎలా చేస్తాం, ఎలా దొక్కుతాం, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ఇదే విధంగా కాళ్ళు పైకి లేపి సైక్లింగ్ చేయాలి. ఇలా చేయటం వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి గుజ్జు పట్టడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఇంకొక అద్భుతమైన టెక్నిక్ ఉంది. ఇది చైనా టెక్నిక్. మనకు తెలుసు, మన భారతదేశాన్ని నుంచే సమస్త కళలు వెళ్ళాయని తెలుసు. అలాగే ఆయుర్వేదం, ఇంకా ఎన్నెన్నో కళలు మన భారతదేశాన్ని నుంచి బయటికి వెళ్ళాయి. మనం వదిలేసుకున్నాం మనం వదిలేసుకున్నాం చైనా వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళు అద్భుతంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అందులో ఒకటే ఫైదా లాజీ. అందులోనే ఒక అద్భుతమైన టెక్నిక్ ఉంది. దీన్నే ఫైదా లాజీ అని అంటారు. మన చాలా వీడియోల్లో చూసాం. ఇది గొప్పగా పనిచేస్తుంది. నేను ముందు చూపించినవి నేను చేసుకోలేను, నాకు నేనుగా చేసుకోలేను, కాళ్ళు బాగా ఇబ్బందిగా ఉన్నాయి అని అనుకునే వాళ్ళు కంపల్సరీగా ఇది చేసుకోవచ్చు. ఇది చేసుకుంటే నూటికి నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ ఒక నాలుగైదు రోజుల్లో మీకు కనిపిస్తుంది. ఇది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. వీడియోలో కనిపిస్తున్న విధంగా మీరు చేసుకోవాలి. ఎవరి సహాయమైనా తీసుకోండి. దాన్ని ఎలా చేయాలంటే మయంగా కాలు పెట్టుకోండి. ఈ పక్కనే ఈ పక్క మన కాలుని ఇట్లా టపాట్లో ఎలా కొడతామో అలా కొడుతూ ఉంటే అక్కడ ఆ ప్రదేశానికి మంచి రక్త ప్రసరణ బాగా జరిగి మంచిగా ఆస్కారం ఉంటుంది. మీకు చేయడానికి ఎవరూ లేరు, నేను ఒక్కడనే చేసుకోవాలి, ఈ ఒక్కడే చేయడం కుదురుతుందా, ఇది ఎలా చేసుకోవాలి అనుకుంటే ఇదిగో వీడియోలో మీరు నేను చెప్తున్నట్టుగా మీరు చేసినట్లయితే తప్పనిసరిగా మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ ఫలితాలన్నీ కూడా మన రోజు చేసుకోవటం వల్ల ఎంతో అద్భుతంగా మనకి ఉపయోగపడతాయి. మీకు ఇంట్లో ఎవరూ చేసేవారు లేకపోతే నేను ఈ చెప్పే ఈ పద్ధతిని వీడియోలో చూడండి. ఈ వీడియోలో చూసినట్టు విధంగా మీరు చేసుకోండి. ఎలాగంటే ముందు ఒక రెండు కుర్చీలు తెచ్చుకోండి. ఒక కుర్చీలో మీరు కూర్చోండి. మీకు ఆపోజిట్లో కుర్చీ వేసుకోండి. దాని మీద కాలు పెట్టి ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేసుకున్నట్టయితే మీకు కూడా అదే రిజల్ట్ వస్తుంది. దీన్ని మీరు కూడా ఆచరించండి. మీకు మెడిసిన్ కూడా కావాలంటే చెప్తాను. ఇవి చేసుకుంటూ మీరు ఆ మెడిసిన్ని ఉపయోగించుకోండి. అదేంటంటే కొంచెం శొంఠి పొడి తీసుకోండి. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ శొంఠి పొడి తీసుకోండి. అదే మోతాదులో మిరియాల పొడి కూడా తీసుకోండి. ఈ రెండింటిని అదొక రెండు స్పూన్లు, ఇదొక రెండు స్పూన్లు, అదొక రెండు స్పూన్లు, ఇదొక రెండు స్పూన్లు మీరు తీసుకున్నట్లయితే ఆ రెండింటిని మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. దీన్ని ఎలా వాడాలంటే, మీకు మూడు వేళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇలా ఈ మూడు వేళ్ళు, ఈ మూడు వేళ్ళు ఎంత వస్తుందో అంత పట్టుకుండి ఒక ప్లేట్లో వేసుకోండి. ప్లేట్లో వేసుకోండి. దానికి తగినంత మీరు తేనె కలుపుకున్నట్లయితే కలుపుకుండి మీరు దాన్ని సప్పరిస్తూ మింగేయాలి. ఇది ఇది ఎలా తినాలంటే, ఇది ఎప్పుడు వాడాలంటే ఉదయం అర టిఫిన్కి అరగంట ముందు, సాయంత్రం భోజనానికి అరగంట ముందు, ఇలా మీరు రోజు చేయాలి. తగ్గిన తర్వాత దీన్ని ఆపేయచ్చు. ముందు చెప్పిన టెక్నిక్లు ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం దానితోనే తగ్గిపోతుంది. కాదు మాకు ఇంకా ఏదన్నా కావాలి, చేసుకోవాలి, ఏదన్నా మెడిసిన్ లోపలికి తీసుకోవాలని మీరు అనుకుంటే దీన్ని ఫాలో అవ్వండి.